మహాభారత యుద్ధ అనంతరం యాదవుల కులం కూడా అంతఃకలహాలతో నశిస్తుందని గాంధారి శపించే విధంగానే యాదవ కులంలో కొందరి చిలిపి పనుల కారణంగా పుట్టిన ముసలం అనగా రోకలి అందరి మరణానికి కారణం అయింది. బలరాముడు యోగం ద్వారా దేహాన్ని త్యజించాడు. ద్వారిక సముద్రంలోని మునిగిపోతుందని ఊహించి ద్వారికావాసులను అప్రమత్తం చేసి వారిని ఆపద నుండి రక్షించాడు శ్రీకృష్ణుడు. శ్రీకృష్ణుడు అరణ్యాలకు వెళతాడు. అక్కడ విశ్రాంతి తీసుకుంటుండగా అదే అడవిలో జర అనే వేటగాడికి ఒక నెమలి గాయం చేసి తన చేతిలో నుండి తప్పించుకుని వెళ్లిపోతుంది. ఆ నెమలిని వెతుకుతుండగా అడవిలో విశ్రాంతి తీసుకుంటున్న శ్రీకృష్ణుడి పాదం నీలం రంగులో కనిపించగా జర అది నెమలి అనుకుని బాణం వెయ్యగా అది శ్రీకృష్ణుడి పాదానికి తగులుతుంది. ఆ గాయానికే శ్రీకృష్ణుడు నిర్యాణం జరిగిందని తెలుస్తుంది. కానీ ఆ జగన్నాటక సూత్రధారి అయిన వారికి ఇదేంటి అని అనుకుంటున్నారు కదా. ఆ వేటగాడు పూర్వజన్మలో వాలి.
శ్రీరాముడు
చెట్టుచాటు నుండి బాణం వేసి అతణ్ణి చంపాడు కదా. ఈ జన్మలో ఆ వాలే వేటగాడుగా శ్రీరాముడే శ్రీకృష్ణుడుగా జన్మించారు. ఇదంతా కర్మఫలితమే. కర్మఫలితం అనేది దేవతలనే విడిచిపెట్టలేదు. అటువంటిది మనమెంత చెప్పండి? కర్మఫలితాన్ని ప్రతి ఒక్కరం అనుభవించవలసిందే. అచ్యుతుడు అంటే అంతము లేనివాడు. మరి ఆయనకు మరణమా? కాదు. శ్రీకృష్ణుడు కేవలం భౌతిక దేహాన్ని మాత్రమే వదిలివేశారు, అంతే. పురాణాల్లో తెలిపిన ప్రకారంగా శ్రీకృష్ణుడి నిర్యాణంతో ద్వాపరయుగం అంతమైంది, కలియుగం ఆరంభమైంది. ఇది క్రీస్తు పూర్వం 3102వ సంవత్సరంలో జరిగిందని కొన్ని అంచనాలున్నాయి. ఇదండి శ్రీకృష్ణ అవతారం యొక్క స్టోరీ. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. వీడియో మీకు నచ్చితే లైక్, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని క్లిక్ చేయండి. మీ శ్రేయోభిలాషి Sai Sarada.